తిరుమల లో సుధీర్ రష్మిల సీక్రెట్ పెళ్లి, దానిపై షాకింగ్ కామెంట్స్ చేశారట మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక సుధీర్ రష్మిలు సీక్రెట్గా పెళ్లి చేసుకునడంతో సోషల్ మీడియా మొత్తం షేక్ అయిపోతుందని చెప్పాలి. ఆ యొక్క ఫోటోలతో, వీడియోలతో మరి పెళ్ళి అంటే ఇలా ఉండాలి అని చెప్పి చాలామంది చాలా విధాలుగా మాట్లాడుకొస్తున్నారు. అయితే సీక్రెట్గా పెళ్లి చేసుకున్నప్పుడు ఎలాంటి సెలబ్రేషన్, ఎలాంటి డెకరేషన్ లాంటివి ఏమీ ఉండవు. కానీ సుధీర్ రష్మిలు కొన్ని రోజుల నుంచే మరి ఫ్యామిలీ వాళ్ళు ఒప్పుకుంటారో ఒప్పుకోరో అని చెప్పేసి ముందుగానే ప్లాన్ చేసుకున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఆ ఫోటోలు, పెళ్లికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవడంతో సెలబ్రిటీలు సైతం ఆ ఫోటోలను చూశారు. అందులో మెగాస్టార్ చిరంజీవి కూడా ఆ ఫోటోలను చూసి మాట్లాడిన మాటలు వింటే షాక్ అవుతాం. వీరిద్దరూ ఎట్టకేలకైతే పెళ్లి చేసుకున్నారు. ఇలా అభ్యంతరంగా ఎవరికి చెప్పకుండా ఫ్యామిలీ వారు ఎవరు లేరన్నట్టుగా ఇలా వెళ్ళి పెళ్లి చేసుకుంటే ఎలా అంటూ కూడా మాట్లాడుకొచ్చారట. ఎన్ని ఏదైతేనే ఇద్దరు పెళ్లి చేసుకున్నారు కాబట్టి ఎప్పటికీ సంతోషంగా ఉంటే అదే మంచి భవిష్యత్తు, మీరు సంతోషంగా ఉండడమే నాకు కావాలి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.